ఏలాలి బసరు గడ్డని ఎల్లకాలము. కొడుకా నిన్ను కూడా పోతీతో ముద్దుగా. ఎంత ముద్దుగున్నవురా, ఎన్ని వన్నేలున్నవు. కొడుకు నచ్చుకొని సంబరపడుతుంటే దినమంటే ఒక రోజు, వారం అంటే ఎనిమిది రోజులమ్మా. జంపు రాపోరి, జంపు రాపోరి. కొడుకు పుట్టింది అంటే ఇరవై ఒక్క రోజు గడిచిందిరా. అయ్యో ఇరవై ఒక్క రోజు నాడు గానాడు భార్య భర్తలు అల్లుని బిడ్డను అర్పించుకున్నారే అమ్మా. అల్లుడు బిడ్డ ఇంటికి వచ్చినాడు. నా కొడుకు నా బిడ్డ రాజ్యం గంటలు పుట్టిన, దేశం గండాన పుట్టిన, అత్త మామ గండాన పుట్టినా. అవో జన్మనామం చూసి పేరు పెట్టాలని ఆనాడు భార్య భర్తలు బ్రాహ్మణుల వినవనంపిరి. ఓరా పరమా బ్రాహ్మణులు వచ్చినాడు, బ్రాహ్మణుల కళ్ళ చూసిందమ్మా. అయ్యా బ్రాహ్మణోత్తమ, నా బిడ్డ రాజ్యం గండ పుట్టిన, దేశం గండాన పుట్టిన, అత్తమామ గండ పుట్టిన, కొడుకు పల్లె గండ పుట్టిన, పట్నం గండ పుట్టిన
కామిల్లే.
కొడుకు పేరు పెట్టమన్నాడే అమ్మో.
ఆనాడు వేదం తెలిసిన వేద బ్రాహ్మణులు నాయన సుందరసేన మహారాజా, ఓ తల్లి సుందరదేవి, మీ పుణ్యపు గర్భాన కలిగిన కొడుకు వాడ గండాన కలగలేదు, అంత గండాన కలగలేదు నమ్మ. ఉన్న ముద్దు మగ పిల్లగాడు పుడితే పుణ్యము రోజు కొద్ది రాజు వెళ్తే నమాసములు ఆడపిల్ల పుడితే అంశవంతురాలు అన్నారమ్మా. గిట గిట గిన్న కిట గిట గిన్న
అలవమైన బల జడలేటు, అలవమైన బల జడలేటు.
అరే రే బ్రహ్మతో తల్లి బ్రాహ్మణుల పిలిపించి పిల్లల అమ్మ నీ కొడుకు కనుక నేమి వాడ గండాన వంత గండాన రాజ దేశము గండాన కలగలేదు. నీ కొడుకు మీలుకే కడిగింది కానీ కీలుకు కలగలేదు అన్నారమ్మా. నీ కొడుకు పుట్టేది పుట్టగానే రక్తముల దుమ్మిండమ్మా. నీ కొడుకు జన్మనామూల వచ్చిన పేరు రక్తశీల మహారాజు అన్నరే అమ్మో.
అమ్మా నీ కొడుకు పేరు రాదు అన్నరా. అమ్మా నీ కొడుకు పేరు నానా నీ కొడుకు పేరు ఆ కొడుకు పేరు కొడుకు పేరు పెట్టినాడు బ్రాహ్మణులకు సంభావన సాగనంపిరమ్మ. పండుగ తెల్లారి ఎండు అన్నారు. ముందు మురిసినమ్మ పండుగ ఎరగది. ఆ తల్లిదండ్రులు సంబరానికి చెప్పనని లేదమ్మా. తల్లి సంబరానికి చెప్పనని లేదురా. అయ్యో తన బిడ్డ అల్లుడు మేడలోనే ఉన్నారు. ఆనాడు ఆ కొడుకును పక్కనేసుకొని పండుకుంటారమ్మ. అయ్యో నారాయణుడా నారాయణ నారాయణుడా నారాయణ. లంకంత మేడల్లో అమరారు తల్లి వండుకుంటుంది తల్లడారా. పండుకున్న కాడ తల్లి ఆ తల్లికో కాలి మీదికెళ్ళి ఆ తల్లికి ఒరక్క వీధికెళ్ళి ఆ తల్లికో ఇక పిల్లంత రోగం అన్నారు రావచ్చనా. ఏడు వేల ఏ ఊరు నా తల్లికో కళ్ళల్లా కన వెలగా పట్టేనా. ఎవలాడు కళ్ళ చూసే కళ్ళ చూసే దానికునే తెల్లవారే ఆ తల్లికి గుండెలకు బెల్లవారే ఆ తల్లికో. ఎవలా కాల మీద ఒరిగిరాదా ఎవరారా ఎవరారు
అయ్యో ఎవరారో
గుందకుంది ఎవరైనా
నా గుండె ఓనాయనా
నా కొడుకు చిన్నోడు ఎవరారా
నా కొడుకు చిన్నవాడు ఎవరారు
రోగాల నా పానం వెళ్ళిపోతాను
రోగాలు నా ప్రాణం వెళ్ళిపోతాను
నువ్వెంత బతుకుతావురా నా కొడుకు
నువ్వెన్న బతుకుతావురా నా కొడుకు
నాకు కొలాలు పట్టి నాయనా
లంక కోలాలు పట్టి నా నాయనా
సంతంగా చూడబోతే నా కొడుక
చూడపోతే నా నాయనో
పాములు బంధాలు పట్టి నానాయన
ఆమెను బంధాలు పట్టి నా నాయనా
ఆడంగా చూడబోతే నా కొడుకు
ఆయన చూడపోతే నా కొడుకు
నాయనా కొడుకేడు తరణ పాలు ఈగే కొడుకురా మామకేడు తరణ సరపాయ కొడుకనే బతుకుతావురా నానా. ఎవలాగాల మీద మరిగేనా
ఎవరా కళ్ళ మీద ఒడిగేనా
కోతి మొక్కినట్టు ఎవల కాళ్ళు మొక్కుతంటే అన్నారు యమదూతలు. బిడ్డ నీకు భూమి మీద నూకలు బాకిలేవు బిడ్డో, నీ ప్రసాదం ఒడిసిపోయింది, నీ ఆయుస్ ఉడిగింది బిడ్డ. రావమ్మ యమలోకము రా. అందుకే అంటారు ప్రాణం పోయేటోళ్ళ కళ్ళల్లా ఎగువ ఎవరు పడతారు, పసి వినవల కళ్ళల్లా పరమాత్ముడు పడతాడు. కొడుకులు బిడ్డలు మనవలు మనవరాళ్ళు తలంత బలగం తల చుట్టుండి అమ్మా నీకేమనిపిస్తుందంటే ఆ జీవి ఎవరితోటే మాట్లాడతారు కానీ మనతోటి మాట్లాడరాట. నాయనా యమదూతలారా, నాకు మూడు గడు సెలవిస్తే నాయనా నా కొడుకును తీసిన నా ఏడేళ్ల బిడ్డలు తీసి నా భర్త చేతులు పెట్టి, నా పెద్ద బిడ్డ చేతులు పెట్టి, అల్లుడు చేతులు పెట్టి, నా కొడుకు బైరావాని కొడుకు బైరావాని నా భర్త కాళ్ళు నానా వాళ్ళు మొక్కుదరయ్యో అమ్మమ్మ అనుకున్నదే.
కొడుకు బయలావాని కొడుకు బయలావాని అత్తగారు నానా వాళ్ళ మొక్కునయ్యా
భర్తల దగ్గర వెలుతుకున్నది. ఓ బిడ్డ పెద్ద బిడ్డ, ఓ బిడ్డ అరుణవ్వ రావే, ఓ బిడ్డ కరుణవ్వ రమ్మని పెద్ద బిడ్డ దగ్గర పిలిచిందిరా అయ్యో.
అమ్మా
ఓ బిడ్డ కరుణవ్వ, ఓ బిడ్డ అరుణవ్వ అని తగ చేసినప్పుడే ఇక ఇద్దరు బిడ్డలైనా ఇద్దరు బిడ్డలైనా తల్లి వేడికైనా
ఇద్దరు బిడ్డలైనా ఇద్దరు బిడ్డలైనా తల్లి
ఇద్దరు బిడ్డలు వచ్చే వరకే ఓ ఎర్రెర్రు చూస్తాను ఎరగల్ల అంటే అవ్వా.
అయ్యయ్యో
ఓ అవరావే అవ్వా, అవరావే అవ్వా, అవ్వ సుందరి దేవి, నీ ప్రాణమే అవ్వా, నీ ప్రాణం వెళ్ళిపోతే
దేవి నీ ప్రాణమేవా ప్రాణమెళ్ళిపోతే
ఓ నాకు ఇద్దరు బిడ్డలు సైతోడా, ఇక నాకు కొడుకు ఉండాలనే నువ్వు కోడి నోవులు నోవా, నువ్వు కోడి బాధలు పాడి నా తోడావా,
కోడి రామరావా కోడి బాధలు పాడి నా తోడావా తమ్ముడు పట్టినాక
తమ్ముడు పుట్టినాక నువ్వు యమలోకం పోతే నువ్వు భూమి మీద వేసి నువ్వు కట్టమేమే అవ్వా, నువ్వు సుఖమే అవ్వా, నువ్వు చూసినవే ఓ అవ్వా నా తమ్ముడు ఇక పొద్దుకేడు సరళా, మాపుకేడు సరళా, పాలు ఈగ తమ్ముడు
యమలోకం పోతే భూమి మీద వేసి కష్టమేమి అవా సుఖమేమి అవా నువ్వు చూసినవి పొద్దుకేడో సరళ మాపుకేడో సరళ పాలికే తమ్ముడా తమ్ముడున్నావా పాలు లేకపోతే
తమ్ముడు ఉన్నాడు అవ్వా, పాలు లేకపోతే ఓ అవ్వా నా తమ్ముడు బతకడే అవ్వో, నా తమ్ముడి ప్రాణం పోతే
తమ్ముడు ప్రాణం పోతే ఎనభై మనమేనా ఎందుగానా
ఎనభై ఆవిడ వేనా ఎండుగానా రావే, తొంభై ఆవిడ వేనా తోడుగానా రాదు.
తొంభై మనమేనా తోడుగానా రాదు.
ఓ కొంటె భూములు కొంటె భూములు దొరుకుతాయి అన్నరే అవ్వో, కొంటె దాగలు దొరుకుతాయి అన్నారు, కట్టుకుంటే ఇల్లు కానత్తది అవ్వా.
బిడ్డా
ఇక తోడు పోతే తోడా తోడు దొరకాదవ్వా.
తోడు పోతే తోడా తోడు దొరకాలమ్మా.
ఓ అవ్వా సుందరదేవి, నీకు ఒక మాట చెప్పు తల్లి అవ్వా, ప్రాణం పోయేటోళ్ళ గాట కళ్ళల్ల ఎములు కనబడతారాటరే అవ్వో. ఇక నీరు రాను గాని మా పెద్ద బిడ్డనైనా ఇక వస్తానే అవ్వో, నువ్వు చెప్పలేవా నీ వంతు సాగుగవ్వా, ఇక నేను పోతానవ్వా.
నేను రాను గాని పిల్ల బిడ్డనైనా వదలనే అవ్వు. నువ్వు చెప్పలేవా అంతు సావోగవా నేను పోతానవా.
ఓ నీ వంతు సాగు నేను వేనాక నువ్వు ఏ ఊరికల్లా నువ్వు ఏ పల్లెకల్లా పోతలేవా అవ్వా, నువ్వు ఏ ఊరికన్నా నువ్వు ఏ పల్లె కన్నా పోతే
బిడ్డా
ఏ తల్లైనా అంటది, ఓ అవ్వా సుందరదేవి, నీ భూములెన్ని ఉన్నాయి, నీకు జాగలెన్ని ఉన్నాయి, నీకు ఎండెంత ఉన్నది, నీకు బంగారం ఎంత ఉన్నది అని ఏ తల్లి అడగబోదే అవ్వా. నీ గరబాన కొడుకులెందరు, నీ గరబాన బిడ్డలెందరంటే అవ్వా, నాకు ఒక్క బిడ్డ అని, నాకు ఒక్క కొడుకు అని ఇక నువ్వు చెప్పుకోవే, ఇక నన్ను మరిచిపోయి నువ్వు తమ్ము నల్లావా, ఇక తెల్ల నల్లావా, నువ్వు వాళ్ళ నల్లా దాదుకోవే అవ్వా.
ఒక బిడ్డని ఒక కొడుకు అని నువ్వు చెప్పుకోవే, నన్ను మర్చిపోయి తమ్మునల్లావా చెల్లెలల్లావా. రామ రామ రామ
నీ కాళ్ళు మొక్కుతా.
రామ రామ
బిడ్డో ఒక్కొక్క మాట అంట ఉంటే,
రామ రామ రామ
ఒక్కొక్క మాట అంట ఉంటే
రామ రామ
గుండెలు కూలిపాయనమ్మా,
రామ రామ
వేగులు అలసిపాయనమ్మా.
రామ రామ
బిడ్డ నా సాగుకు నువ్వు చచ్చిపోతానన్నవే బిడ్డో,
అమ్మా
నీ బుద్ధి మీద నేను చచ్చిపోనా,
రామ రామ
నేనెంత జ్ఞానం ఉన్నదమ్మా.
రామ రామ
బిడ్డ ఆడదాని అరుడికి ఇంత గొప్పగా ఉంటాయా నీకు ఇప్పుడు అర్థమాయా నా బిడ్డ? ఎల్లకాల ఈ ప్రేమ నీ తమ్ముని పైన ఉండాలి, నీ చెల్లె పైన ఉండాలమ్మా. తమ్ముడు చిన్నవాడు బిడ్డ, చేతుల్లా పెడతా ఉన్నది, ఆదుకుంటే నీకు పుణ్యమమ్మా, చంపుకుంటే నీకు పాపమమ్మా. బిడ్డ ఏడాది ఒక్కనాడు రచ్చబండ పండుగ, రాగిట్ల పండగ నాడు రాగిడి అంటే నీ తమ్ముడే బిడ్డు. ఐదేళ్ళకు ఒక్కనాడు చక్కెర కుడకల పండుగ అంటే కుడుకలు పోసే నీ తమ్ముడమ్మా. అవ్వవాయి ఆదరించలేవా, నువ్వు తల్లివై తల కోసి తల కురులు తీసి నీ చెల్లెను బడికి సాగనప్పు బిడ్డ.
అయ్యయ్యో
అవ్వవైన నువ్వే అల్లుడా చత్రియ రాజా, ఇంటి పెద్ద దిక్కు నువ్వే నానా. అవ్వలేని పిల్లలున్నారయ్యా, చేతుల్లా పెడతా ఉన్నానా, సాదుకుంటే నీకు పుణ్యమయ్యా, చంపుకుంటే నీకు పాపమయ్యా.
అరెరెరే, చేతులు పెడితే ఎల్లకాలం ప్రేమ ఉంటుందో ఉండదో. నా కొడుకును తీసి నా అల్లుని కాళ్ళ మీద వేస్తే నా అత్తగారి బొంగ నా బాబాను తీసుకొచ్చి నా కాళ్ళ మీద వేసిండాని ఎల్లకాలం ఆదుకుంటా అనుకున్నదమ్మా. కొడుకును తీసినది అమ్మా,
లేచిండుదా?
అల్లుని కాళ్ళ మీద వేసి, అల్లుని కాళ్ళ మీద వేసి,
దా వచ్చింది ఆడికి.
అల్లుడా శత్రియ రాజా, నా కర్మ తక్కువ నా పిల్లల తీసి నీ కాళ్ళ మీద వేసిన గుడ్లల్ల కూన నా కొడుకు, నా కొడుక రక్తశీల రాజా, నువ్వు ఇరవై రెండు రోజులు బాగా కాళ్ళు మొక్కుతాను కొడుకు, నువ్వు ఎంతమంది కాళ్ళు మొక్కుదేరా,
అన్నాడు కదా, నేను అన్నం వేసుకొచ్చిన ఆమె ఆమె తినాలి.
నువ్వు భూమి మీద బతుకుతావు కొడుకా.
అత్తమ్మా.
నా పిల్లలు నీ కాళ్ళ మీద నీ కాళ్ళు ఎందుకోగాడు ఈ అత్త చచ్చిపోయినది పిల్లలు పాడమైన కోపం వేస్తే నా పిల్లలు అయ్యో.
మీరు ఎక్కడ పని చేస్తారు?
సాదుకుంటే నీకు పుణ్యమని, అమ్ముకుంటే పాపమన్నదమ్మా. దరిద్రానికి ఆకలి ఎక్కువ, జ్యేష్ఠతనానికి నిద్ర ఎక్కువ, శ్రీమంచారుకు తినడం పైన సొక్కు నిద్రపోతున్నంత దూరాన వల్ల అంత దూరాన ఉన్న భర్తను చూసింది ఆ తల్లి సుందరదేవి. నా సుందరసేన రాజా రమ్మని చేసైగా ఎంత ఉన్నదమ్మా.
రాజు చూడు సుందరసేన మహారాజు అంత దూరాన ఉన్నవాడు ఒకసారి భార్య పిలిపినోడు కిందకి ఊరికి వచ్చి భార్య దగ్గరికి వచ్చే వరకు ఎర్రెర్రు చూపులు చూస్తా నీళ్ళు పడతానే పండుకున్న కాడ భార్య పక్కలు చదరబట్టారమ్మా. ఇరవై రెండు రోజుల రక్తం ముద్ద ఆ కొడుకు చూడు రక్తశీల మహారాజు పాల కొడుకు గానికి అరుదలేస్తున్నాడమ్మా. నీకు ఏ బాధ కలిగిన బామా, ఏమి కష్టం వచ్చేనమ్మా, బామా నీలోని బాధ బామా నాతోటి చెప్పలేవా ఓ నిన్ను ఏడేళ్ల పిల్లను బొమ్మలు ఆనాడు చిన్ననాడు మీ అమ్మయ్య రాజులు మా అమ్మయ్య రాజులు బొమ్మలకు పెళ్లి చేసినట్టు చేసిర్రు బామా. నిన్ను ఎడమ చేత కొట్టలేదు, ఎంగిలి నోట తిట్టలేదు బామా. ఇలా నీకేమనిపిస్తుంది బామో? పండుకున్న కాడ పక్కలు చదువుతాను అమ్మా. ఇరవై రెండు రోజుల కొడుకు మన కొడుకు, వాళ్ళ కొడుకు కొడుకు ప్యారుకలేస్తున్నాడమ్మా.
ఎంత సల్లని గుణమే అయ్యో. చచ్చిపోయిన నీ అవ్వాది గచ్చన అయ్యాది గచ్చన, నీకు అవ్వ బలగము లేరు, అయ్యా బలగము లేరు, అన్నా తమ్ముల దీవు లేదు, అక్క ఎల్లల్ల దీవు లేదు బాబు. ఎవరాది గచ్చనండి
ఓ
నేను నీ కళ్ళు మొక్కుదనాలా ఓ నాదా, నీ కళ్ళు మొక్కుదనాలా ఓ నాదా, ఏమనంట చెప్పుకుందే ఓ నాదా, ఏడు వేల ఎవరు నాదా ఓ నాదా, కళ్ళల్ల కల మెలగబట్టే ఓ నాదా, సెలవైతే నాది ప్రాణం ఓ నాదా, నా ప్రాణం వెళ్ళిపోతదయ్యా ఓ నాదా, నా జీవనం వెళ్ళిపోతదయ్యా ఓ నాదా, ఆ కొడుకు నల్ల తీసినది ఓ నా భర్త చేతుల పెట్టానమ్మా ఓ అయ్యా, పిల్లలు బయలవన్నారా ఓ నాదా, భార్య ఉన్నన్ని రోజులే భర్త సుఖమల్లరే నాదు. భర్త ఉన్నన్ని రోజులే భార్య సుఖం నాదా, భార్య ఉన్న రోజులే భర్త సుఖం, భర్త ఉన్న రోజులు భార్య సుఖం. భర్త లేని కాడదానికి బదనాములు ఎక్కువ, భార్య పోని బాధలు ఎక్కువనయ్యా. నీకు ఏ బాధ వచ్చినా నాదా, ఓ నాదా, పిల్లల కొట్టకన్నాదా ఓ అమ్మా, మన పిల్లల తిట్టకన్నాదే ఓ అవ్వా. అల్లుడా క్షత్రియ రాజా, ఆ పెద్ద బిడ్డ కరుణవ్వా, చిన్న బిడ్డ కరుణవ్వా, ఎవరు కాదన్నా కానీ నా బిడ్డ, ఎవరు కాదన్నా కానీ నా బిడ్డ, తమ్ముళ్ళు అనుకోవే నా బిడ్డ, ఇక నాన్న నా ప్రాణాల ఓ నాదా. ఈనాడు రుణబంధం ఈనాడు రుణబంధం తీరుతుంది నాదా, ఇక నీకు నాకు రుణబంధం తీరుతుంది. పిల్లల మోకం బిల్లు
నాదా నా కళ్ళల్ల కాల ఎప్పుడు కనబడతాండు, నా జీవన బట్టి గుంజుతాండు నాదో. ఇక నేను బతికినంత సేపు బతకలేనన్నవే బామా. ఏ రామ రాఘవ రామ రామ ఓ బామ సుందరి దేవో, సావన్న మాటనే బామా, ఇక నీ నోటి కట్టవచ్చేనే బామా, నీ ప్రాణం వెళ్ళిపోతేనే అవ్వలేని పిల్లలంటే ఓ బామా సుందరి దేవి, ఇవాళ నీ ప్రాణం వెళ్ళిపోతే బామో, ఏనుగంతటి తండ్రి లేకున్నా ఏ కుల్ల కల్లా ఏ కుల్ల గుల్లవరణ తల్లి భూమి మీద ఉంటే కోమటిళ్ళ వల్ల కొట్టాలి తండ్రి బామో, బ్రాహ్మణిళ్ళ మొత్తం వాసనలు పోయి అవుడో బలము వేసి పిల్లలని ఆదుకుంటవే బామా. బామా నీ ప్రాణం వెళ్ళిపోతేనే అవ్వలేని కొడుకు బామా, ఓ బామా సుందరదేవి, మన కొడుకులు మొద్దు కేడు సరళ బాబు కేడు సరళ పాలు కుడిచేటోడమ్మా.
ఈ కొడుకు మాట కోసం ఎవరు వెళ్తారు బాబో, ఈ కొడుకు ఎవరు పాలిస్తారమ్మా? బామా సుందరదేవి, ఇలా నీ ప్రాణం వెళ్ళిపోయినాక బాబో ఈ బిడ్డల ఆలన పాలన ఎవరు చూస్తారమ్మా? బామా ఎలా సావో సావో అంటానమ్మా, నీ ప్రాణం వెళ్ళిపోతేనే బామా. రాజు చూడు సుందరసేన మహారాజు భార్య మీద పడి ఏడుతంటే భార్య మీద ఉన్న ఎవరు భర్త మీద పడతారు. ఏమి రా సుందరసేన మహారాజా, రమ్మురా ఎవరు లోకమని భర్త జీవిని గుందవట్టేనమ్మా. ఈ కొడుకుని బిడ్డను తీసి ఎవరు చేతులు పెట్టాలని అల్లుడు క్షత్రియ మహారాజు దగ్గర విలుసుకున్నాడు. అల్లుడా క్షత్రియ మహారాజా, నా కొడుకు పైలము నా బిడ్డ పైలం అందరూ రమ్మంటే బలం అన్నట్టు భార్య భర్తలు ఒక్కసారి వీళ్ళ వీళ్ళ ప్రాణం వదిలనమ్మా.
భార్య భర్తలు విలవిల విలవిల కొట్టుకొని అల్లుడు క్షత్రియ రాజు బిడ్డ అరుణవ కాళ్ళ మీద ప్రాణాలు విడిచనే. అమ్మో ఇద్దరు బిడ్డలు అల్లుడు క్షత్రియ రాజు భార్య భర్తల ప్రాణం పోతే గా బిడ్డ అరుణవ అవ్వా రోగం రాగానే ప్రాణం పోతుందా? రంది పెట్టుకున్నావవ్వ పాము పడితే మందున్న, తేలు కుడితే మందున్నది, దాని రోగానికి మందు ఉన్నది, మనాది రోగానికి మందు లేదా అని గదల కింద చెయ్యేసి ముఖ బింబం లేవనెత్తుదే. రెండు కళ్ళకెళ్ళి అమ్మాయి రాజు ప్రాణం పోయింది అమ్మో. ఓ అని ఊరితో ఊర్లో ఉన్న మంది అట్ల వాళ్ళు, అవసర వాళ్ళు, కుమ్మరి వాళ్ళు, కమ్మరి వాళ్ళు, గొల్ల కురమ ముప్పై రెండు జాతీయ మంది రాజు ఇంటికాడ ఏడుపోయేవాళ్ళు. రాజు ఇంటికి వచ్చే వరకు భార్య భర్తల ప్రాణం పోయింది. పెద్ద బిడ్డ అరుణవ, చిన్న బిడ్డ కరుణవ ఓ ఓ అని అరుతున్నారు. బిడ్డలారా ఎడవకుంది, వెయ్యేళ్ళు ఉన్న ఏరు తప్పది, నూరేళ్ళు ఉన్న సావు తప్పది. మానవ జన్మ మట్టి బొమ్మ, మూడు రోజుల మృగం బతిలాడి ఎంతున్నారు మూడు నాలుగు రోజుల పోవాలి. భూమి మీదకి వచ్చిన మానవుడు ఎంత కష్టం చేసినా బుక్కెడు కూడు కొరకే, ఎన్ని రోజులు బతికి నీ దిక్కు వల్ల చెత్త కాడి కొరకే. కోట్లు సంపాదిస్తే కొంపల్లో ఉంటాయి కానీ కాసు కవ్వంతే ఎంత రాదు ఈ మానవునికి.